బీఆర్ఎస్ గెలుపు కోసం శాయశక్తులా పనిచేస్తే కుట్రలు చేసి బయటకు పంపారని జాగృతి అధ్యక్షురాలు కవిత అన్నారు. ప్రస్తుతం తాను బీఆర్ఎస్లో లేనని తెలిపేందుకు ప్రజల్లోకి వచ్చానని తెలిపారామె. జనంలోనే ఉంటూనే ప్రజా సమస్యలపై పోరాటం చేస్తాను అంటున్న కవితతో మా ప్రతినిధి Balakumar face to face.
Telangana Jagruthi జనం బాట చేపట్టింది. జనం బాట పేరుతో యాత్రకు నిజామాబాద్ జిల్లా నుంచి శ్రీకారం చుట్టారు Kalvakuntla Kavitha. ప్రస్తుతం మనతో కవిత ఉన్నారు. మేడం, జాగృతి జనాల్లోనే ఉంది. మీరు అధికారంలో ఉన్నా లేకున్నా జనాలతో మమేకమయ్యారు. ప్రత్యేకంగా మళ్ళీ జనాల్లోకి వెళ్ళడం ఉద్దేశం ఏంది జనం బాట?
ప్రధానంగా ఒక్కటండి, ఇంతకుముందు జాగృతి మీరు అన్నట్టు ఇండివిజువల్గా ఉన్న సాంస్కృతిక పరిరక్షణ కోసం పనిచేసిన, ప్రజా సమస్యల పరి పరిష్కారం కోసం పనిచేసినా కూడా బీఆర్ఎస్ పార్టీలో నేను ఒక ఎంపీగా ఉన్నాను. బీఆర్ఎస్ పార్టీలో నేను పది సంవత్సరాలు కొనసాగినాను. ఇప్పుడు నేను బీఆర్ఎస్ పార్టీలో లేను. ఆ అంశం ప్రజలకు క్లారిటీ ఇవ్వాలి. మీకు తెలుసు, నేను ఎప్పుడైనా కూడా క్లియర్గా ఉన్నది ఉన్నట్టు చెప్పేటటువంటి వ్యక్తిని, దాచుకునేటటువంటి వ్యక్తిని కాదు. సో బీఆర్ఎస్ పార్టీతో సంబంధం లేనటువంటి ఈ సందర్భంలో ఖచ్చితంగా ప్రజలకు ఆ విషయం చెప్పాలి. అందుకే మొన్న మేము క్లారిటీగా చెప్పాం, మేము కేసీఆర్ గారి పేరు చెప్పుకొని ప్రజల్లోకి వెళ్ళట్లేదు. కేసీఆర్ గారి ఫోటో లేకుండానే జయశంకర్ సార్ ఫోటోతో మాత్రమే మేము ప్రజల్లోకి వెళ్తున్నామని చెప్పినాం. అంటే ఈ క్లారిటీ ప్రజలకు అవసరం. ఎందుకంటే మోసం చేయడం నా నైజం కాదు, నెవర్. కాబట్టి కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీతో సంబంధం లేకుండా ఒక ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్గా మా యొక్క బాసటను ప్రజలకు ఇవ్వాలని ముందుకెళ్తాం.
సో మేడం, మీ ఓటమిలో కుట్ర చేసిన వాళ్ళని కూడా మీరు గెలిపించారు. సో ఎట్లా ఎట్లా చూస్తారు?
నేనేమంటున్నా అంటే, నేను ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను అనే టైపు వ్యక్తిని. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ మ్యాండేట్ ఏదైతే ఇచ్చారో, ఈ పలానా వ్యక్తిని గెలిపించాలంటే గెలిపించినాం అంతే. నన్ను వాళ్ళు మోసం చేసిరన్న అంశాన్ని పక్కన పెట్టి, పర్సనల్ అంశాన్ని పక్కన పెట్టి సంస్థ కోసం పనిచేసినాం. సో మా కమిట్మెంట్ అన్నది నేను అట్లా చూపించిన, వాళ్ళ కమిట్మెంట్ లేదన్న విషయం తర్వాత నిజామాబాద్ ప్రజలకు అర్థమైంది. సో ఇప్పుడు telangana ప్రజలకు కూడా మెల్లమెల్లగా అర్థమవుతుంది. సో ఆ మోసాల నుంచి, ఆ కుట్రల నుంచి, ఆ మొత్తం వ్యవస్థ నుంచి దూరమై ఒక ఇండిపెండెంట్ శక్తిగా ఇవాళ జాగృతి ఎదగాలనేటటువంటి ప్రయత్నంలో ఇది తొలి కార్యక్రమం. ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా మొదటి రోజు సాగింది. ఇవాళ కూడా బాగుంటుంది అనుకుంటున్నా. వచ్చే నాలుగు నెలలు కూడా ఇలాగే ఉంటుందని అనుకుంటున్నాను.
రాష్ట్రంలో ఇప్పుడు కొత్త పార్టీకి స్పేస్ ఉంది అనుకుంటున్నారు మేడం? ఇప్పటికే రెండు జాతీయ పార్టీలు, ఒక ప్రాంతీయ పార్టీ ఉంది. కొత్త పార్టీకి స్పేస్ ఉంది అనుకుంటున్నారా? ఎట్లా అసలు ప్రజల్లో ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి? ఎట్లా మీ కొత్త పార్టీ వస్తే ఎట్లా ముందుకు వెళ్ళబోతున్నారు?
అంటే నేను ఒక మాట చెప్తున్నా అండి, ప్రజల ప్రజా సమస్యల మీద ఎవరు మాట్లాడినా ప్రజలు ఆమోదిస్తారు. ప్రజా సమస్యల మీద ఎవరు పోరాటం చేసినా వారు వెనుకొచ్చి ప్రజలు బలంగా నిలబడతారు. ఇవాళ నిన్న నేను రైతుల సమస్య మాట్లాడినా, దాని పార్టీలతో ఏం సంబంధం ఉంది? వారికి పరిష్కారం కావాలి, ముంపు గ్రామాలకు నష్టపరిహారం రావాలి, ఇంతే సింపుల్ లాజిక్, వేరే ఏం లేదు. సో పార్టీ ఉందా లేదా, స్పేస్ ఉందా లేదా, పాలిటిక్స్ అనేది సెకండరీ ఇష్యూ, సమస్యల పరిష్కారం అనేది ప్రైమరీ ఇష్యూ.
సో ఇది మొత్తం మీద జాగృతి అధ్యక్షురాలు చెప్తున్నారు. బీజేపీ ఎంపీలు రాజీనామా చేస్తే బీసీ రిజర్వేషన్ వస్తుందనేది ఆమె చెప్తున్నారు. కెమెరామెన్ రవిచరణ్తో బాల్కుమార్, NTv.